ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 21వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం యేసు ప్రభు నడిచినట్లుగా నడవాలి. యేసు ప్రభు నడిచినట్లుగా నడవాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగూ నడుచుకునవలనో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలా ఉన్నారండి? ఈ క్రిస్మస్ దినాలు మీ కుటుంబాలు అందరూ బాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో మీ భార్యలు, భర్తలు, బిడ్డలు, దూరదేశంలో మీ ప్రియులు అందరూ బాగున్నారండి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ యొక్క యోహాను భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. ప్రభువును ప్రేమించిన శిష్యుడు ఈ యోహాను భక్తుడు. ఆ యేసు ప్రభు ఎలా నడుచుకున్నాడో ఆ రీతిగా మనం కూడా నడుచుకోవాలని మరి ఆయన మరి ఖచ్చితంగా చెప్తున్నాడు. యేసు ప్రభు ఏ విధంగా నడిచాడో మనకు తెలుసు. కొంత సమయం యందు జయం కలిగి ఉండటను, ఎక్కువ సమయం నందు లేక అన్ని సమయాల్లో జయ జీవితం కలిగి ఉన్నాడా ప్రియ ప్రభు? మనకు సమాధానం తెలుసు. సమస్త విషయంలో మనవరి శోధింపబడను ప్రియ ప్రభు వారు పాపం లేనివాడుగా ఉన్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. ఆయన మరి ఎప్పుడు కూడా ప్రభువారు ఒకే విధంగా జయ జీవితాన్ని, ప్రతి శోధనను, బాధను ఆయన జయిస్తూ జయ జీవితం ప్రభువారి లోకంలో జీవించినట్లుగా చూస్తున్నాం. యేసయ్య నడిచినట్లుగా మనం ఇప్పుడు నడవాలని మనకు దేవుని వాక్యం చెప్తుంది. అది ఈ భూమిపై సాధ్యమవుతుందా అని చాలామంది అనుకుంటారు. మనం చేయలేమని దేవునికి బాగా తెలిసి కూడా వాటిని చేయమని దేవుడు అన్నాడు కూడా చెప్పడు కదా. అది ఊహకు అందంది. ఈ లోకపు తండ్రులు కూడా తమ పిల్లలను చేయలేని వాటిని చేయమని అడగరు. మరి ఇక దేవుడు ఎలా అడుగుతాడండి? అత్యంతకరమైన విచారకరమైన కొన్ని మాటలు క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 13వ అధ్యాయం 58లో వ్రాయబడ్డాయి. వారి అవిశ్వాసం బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతం చేయలేదని. మార్కు సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలో ఉన్నట్టు అదే భాగంలో ఆయన ఏ అద్భుతమును చేయలేకపోయాడని చెప్పబడింది. ఆయన తన సొంత ఊరిలోని ప్రజల కొరకు ఎన్నో గొప్ప కార్యం చేయాలని ప్రియప్రభు ఆశించాడు. కానీ వారి యొక్క అపనమ్మకాన్ని బట్టి ఆయన చేయలేకపోయేవాడు. అవిశ్వాసం మహోన్నతుడైన దేవుని చేతులు కట్టివేసిందండి. కనుక ఆయన మన కొరకు చేయాలనుకున్నది కార్యాలని చేయలేడు.
నీ జీవితంలో దేవుడి కొరకు అద్భుతాలు చేయాలని ఆశించినా కూడా నీ అవిశ్వాసాన్ని బట్టి ఆయన ఆ చేయలేకపోతున్నాడు దేవుని బిడ్డ. మరి మనలో ఎవరమైనా క్రీస్తు తీర్పు సింహాసనము దగ్గర నీ యొక్క అపనమ్మకం వల్ల నీ కొరకు నేను ఉద్దేశించింది నీ ద్వారా అని చేయలేనిది ఆశించినది ఏది నేను చేయలేకపోయానని అనే మాటలు మనం భూమిపై జీవించిన జీవితం చివరను కనుగొంటే మన హృదయాలు ఎంతగా చింతించాల్సి ఉంటుందో దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం మంచిది. నేను మారు మనసు పొందిన తర్వాత తొలి తొలి సంవత్సరాలు దేవుని వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించుకొని సంఘాల్లో సమయాన్ని గడిపాను. ఒక విధంగా దేవునికి దేని గురించి కృతజ్ఞుడిని. ఎందుచేతనంటే దేవుని వాక్యం గురించిన ప్రాథమిక విషయాలు బాగా తెలుసుకున్నాను. కానీ అది చాలా వరకు తలకెక్కిన బాహ్య జ్ఞానమే తప్ప దాని అంతట్లో పరిశుద్ధాత్మ యొక్క బయలుబాటు ఉండేది కాదు. ఎందుచేతంటే వారు పరిశుద్ధాత్మ యొక్క పరిచయం గురించి ఎక్కువగా నమ్మేవారు కాదు. మేము బైబిల్ను పాఠశాల విద్యార్థులు రసాయనిక శాస్త్ర పాఠాలను ఏ విధంగా అధ్యయనం చేస్తారో ఆ విధంగా అధ్యయనం చేసాం. మేము పాత నిబంధనలోని వివిధ రకాల అర్థాలు కనుగొన్నాం. కానీ మేము అప్పటికే మా జీవితాలు పాపం చేసి ఓడిపోవచ్చుంటుమి. దేవుడు నా పాపను క్షమించాడు నాకు తెలుసు. కానీ అంతకు మించి మరి ఏ ఇతర విషయాలు నాకు విశ్వాసం ఉండేది కాదు. ఎప్పుడైతే వాక్యంలోని ఆత్మలో బాప్తిస్మను గురించిన సత్యం తెలుసుకొని మరియు దాని గురించిన దేవుని అడగడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు ఆ భయంకరమైన సమస్య కలిగింది. అది నేను దాని గురించి నమ్మలేకపోయాను. నేను ఉపవాసం ఉండి ప్రార్థించాను మరియు ఎట్టి అమూల్యమైన చెల్లించడానికి సిద్ధపడ్డాను. దేవుడు నా విన్నపాలు విన్నాడని మరియు వాటిని అనుగ్రహించాడని నమ్ముట నాకు ఎంతో కష్టమైంది. మనం ప్రార్థించినప్పుడల్లా మనం అడుగు వాటిని పొందుతామని నమ్మమని యేసు ప్రభు వారు చెప్పాడు. అందుచేత మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు అడుగుతున్న వాటి ఎల్లను పొంది ఉన్నామని నమ్మమని మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, యేసు ప్రభు చెప్పిన మాటను నువ్వు నమ్మగలుగుతున్నావా? నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని ప్రియ ప్రభు చెప్తున్నాడు. చిన్న బిడ్డల్లో ఉండేటువంటి సామాన్యమైన విశ్వాసం రావడానికి మనం సిద్ధపడాలి. ఆఖరుగా దేవుని కృపచేత దేవుడు నా ప్రార్థనలు విన్నాడని మరియు అడిగింది అనుగ్రహించాడని నమ్మే స్థితికి దేవుడు చివరికి నన్ను తీసుకుని వచ్చాడు. విశ్వాసం ద్వారా ఆత్మలో బాప్తిసం పొందాను. దాన్ని అనుసరించిన భాషలతో మాట్లాడే వరం నేను అప్పటికీ విశ్వాసంతో పొందిన దాన్ని స్థిరపరిచింది. ఇప్పుడు నా గత సంవత్సరాలు నా పోరాటం చూసుకున్నప్పుడు నన్ను ఆటంకపరిచింది అపనమ్మకమేనని తేటగా చూడగలుగుతున్నాను. అదే సిద్ధాంతం యొక్క పాపంపై జయ జీవితంలో ప్రవేశించడం కూడా వర్తిస్తుంది. దేవుని సేవార్థమై మనల్ని దేవుడు అటువంటి జీవితంలో నడిపించగలడని, నడిపిస్తాడని మనం నమ్మే వరకు మనం ప్రార్థించవచ్చు, ఉపవాసం ఉండవచ్చు, మరియు తృష్ణ కలిగి ఉండవచ్చు. అయినప్పటికీ మనం ఏమీ సాధించలేకపోవచ్చు. నీవు దేవుని నుండి విశ్వాసంతో తప్ప ఏది కూడా పొందలేవని సైతానికి తెలుసు కనుక అతడు ఎలాగూ నీ హృదయం పైన అపనమ్మకంతో నింపుతాడో నీవు ఊహించుకోవచ్చు. దేవుని బిడ్డ, అపనమ్మకం అనేది అబద్ధం, వ్యభిచారం కంటే గొప్ప ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇప్పుడు చెప్పబడిన సులువుగా పాపములు గుర్తింపు పొందుతాం. అపనమ్మకము అలాగూ కాదు దేవుని బిడ్డలారా. అపనమ్మకం అలా కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12 వచనంలో విశ్వాసం లేని దుష్ట హృదయం ఆ దేవుని నుండి పడిపోయేటట్టు చేస్తుందని చెప్తుంది. అపనమ్మకం అనేది మిగిలిన అన్ని పాపములకు మూల కారణం. దేవుని బిడ్డలారా, మనం కృప కింద నుండి ఎడల పాపం మన మీద ప్రభుత్వం చేయదు అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం స్పష్టంగా చెప్తుంది. ఇది ఒక చిన్న బిడ్డ కూడా స్పష్టంగా అర్థం చేసుకునేలాగా వ్రాయబడింది. ఇలా ఉన్నప్పటికీ అనేక మంది విశ్వాసులు పాప విషయమై విజయం కలిగిన జీవితాన్ని జీవించడం సాధ్యమైన విషయం అని వారు నమ్మరు. నీ విజయం ముందు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ యొక్క ఆలోచన జీవితం మురికిగా ఉండినా లేక ఎంతో కాలం నుండి నీవు కోపం వచ్చి ఓడింపబడుతున్నా పర్వాలేదు, ప్రభు నిన్ను సంపూర్తిగా విడుదల చేయగలడు. మరి ఒక స్వచ్ఛమైన హృదయాన్ని ఇస్తాడు. కానీ నీవు విశ్వసించే వరకు ఆయన ఏ కార్యం చేయలేడు. మనం హృదయంలో ఆ విశ్వసించిన యెడల దాన్ని నోటితో ఒప్పుకోవాలని చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం చదవండి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. మన నోటితో ఒప్పుకున్న ద్వారా మన విశ్వాసాన్ని తెలియపరుస్తాం. ఇలాగ చేయడం మనం ప్రతి పాపం నుండి రక్షణ వద్దకు నడిపించను. పాపం విషయమై విజయమునకు దేవుడు నన్ను నడిపించిన నమ్ముచున్నానని సైతానికి సాక్ష్యం చెప్పాలి. ఆ విధంగా సైతాన్ని మనం జయించగలం అని ఆ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం చూస్తున్నాం. నీ జీవితంలో విజయం అనేది ఒక నిజమయ్యే వరకు నువ్వు పడిపోయిన ప్రతిసారి ఆ ఒప్పుకోలు చేస్తూ ఉండు. ఒక్క రాత్రికి అది పాపంపై విజయం జరగపోయినట్లయితే నిరుత్సాహపడకు. నీ నోటితో ఒప్పుకున్న దాన్ని దేవుడు తప్పక గౌరవిస్తాడు. ఆ రీతిగా దేవుని బిడ్డ ప్రభులో విశ్వాసం కలిగి ప్రభు ఏ రీతిగా నడుచుకున్నాడు ఆ రీతిగా నడుచుటకు పరిశుద్ధాత్మ దేవుడి నీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధుడు వేరు మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దయాక్రీటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక చూపించిన ఆయన. ఈ క్రిస్మస్ దినాలు ఎవరైతే కష్టాలు, వేదనలు, సమస్యలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు ఉన్నారో నీ బలమైన కార్యం జరిగించుకొని వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి. రోగాలను స్వస్థపరచండి, సమస్యల నుంచి విడుదల చేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.